జగ్గంపేట డిజిటల్ న్యూస్కి స్వాగతం. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. దసరా శరన్నవరాత్రులు సందర్భంగా గురువారం విజయదశమి పురస్కరించుకుని జగ్గంపేటలో దుర్గాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. జగ్గంపేట గ్రామదేవత శ్రీరావులమ్మ తల్లి ఆలయం, జగ్గంపేట కాకినాడ రోడ్డుదేవి సెంటర్లో శ్రీ లలిత భువనేశ్వరి అమ్మవారి ఆలయం, చెరువుగట్టుపై కనకదుర్గమ్మ ఆలయాలు భక్తులతో సందడిగా మారాయి. తెల్లవారుజామునుంచే ఆయా ఆలయాల్లో అర్చకులు అమ్మవారికి ప్రత్యేక పూజలు, అర్చనలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు కుటుంబ సమేతంగా అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు.